Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ 14 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి సదాకాలము మీకును మీ కుటుంబములకును కలుగునుగాక. ఆమేన్. ఈరోజు మన భారతదేశములో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని జ్ఞాపకం చేసుకునే రోజు. మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసినటువంటి కర్తగా ఆయనను భారతీయులందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటారు. అందును బట్టి దేవుని పిల్లలుగా మనం ఆయనను బట్టి కూడా దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నిన్నటి దినమున మట్టల ఆదివారాన్ని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రభు చూపిన కృప ఎంతో శ్రేష్టమైనది. ఈరోజు తిరిగి మరలా కీర్తన గ్రంథాన్ని మనము ధ్యానము చేద్దాం రండి. 45వ కీర్తన 12వ చరణం. తూరు కుమార్తె నైవేద్యము తీసుకొని వచ్చును, జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెతుకుదురు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యమును బట్టి మీరు మమ్ములను ప్రేమించి ప్రతిదినం మమ్ములను జ్ఞాపకం చేసుకుంటున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినమున మీ లేఖనాన్ని వింటుండగా వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీ వాక్యము మమ్ములను ధైర్యపరిచేదిగా, మమ్ములను బలపరిచేదిగా, ఎంతో కృపనిచ్చి నడిపించేదిగా ఉన్నందుకై స్తోత్రాలు. వాక్యం వింటున్న నీ ప్రజలను దీవించండి. వారికున్న శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ మీకు తెలుసు. వాటి నుండి వారిని విడిపించండి. కుటుంబాలలో దుష్టుని కార్యాలు లయపరచండి. కుటుంబాలకు సమాధానమును, నెమ్మదిని దయచేయండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యముతో పడి ఉన్నారు. అట్టి వారిని స్వస్థపరచండి. ఎంతోమంది బిడ్డలు సమాధానము లేక నలిగిపోతున్నారు. శాంతిని, సమాధానమును వారి కుటుంబాలలో అనుగ్రహించండి.
ఆర్థిక ఇబ్బందుల చేత ఇబ్బంది పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని సహాయము చేయండి. రక్షణ లేక నశిస్తున్న ప్రతి వ్యక్తి రక్షింపబడినట్లుగా కార్యము చేయుమని, ఈ దినమున మీ వాక్యం వింటుండగా మమ్ములను ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న 45వ కీర్తన 12వ చరణములో తూరు కుమార్తెను గూర్చి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తూరు కుమార్తె నైవేద్యం తీసుకుని వస్తుందని, జనులలో ఐశ్వర్యవంతులైన వారు దేవుని దయను వెతుకుతున్నారని లేఖనం బోధిస్తుంది. దేవుని బిడ్డలుగా తూరు కుమార్తె ఎవరు, తూరు దేశానికి ఉన్నటువంటి పరిస్థితులేమిటి అనంటే, మనము యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయాన్ని మనము ధ్యానము చేస్తే ఈ అధ్యాయములో తూరు కుమార్తె యొక్క పరిస్థితులు మనకు తెలుస్తాయి. ఎందుకంటే తూరు దేశము అనేది చాలా ఉన్నతమైన దేశం, అది బాగా సంపాదన కలిగిన దేశం, సముద్రం మీద వ్యాపారం చేసేటువంటి దేశం, ఇది చాలా గర్వపడేటువంటి దేశం. చూడండి, యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 2వ వచనం. నరపుత్రుడా, తూరు అధిపతితో ఇలాగు ప్రకటింపుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చునదేమనగా, గర్విష్ఠుడవై నేనొక దేవతనైనట్టు సముద్రం మధ్యను లేను, సముద్రం మధ్యను నేను ఆసీనుడై ఉన్నాను అని నీవనుకొనుచున్నావు. నువ్వు దేవుడవు కాక మానవుడవై ఉండియు దేవునికి తగినంత అభిప్రాయము కలిగియున్నావు. ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో మాట్లాడుతూ నీవు దానియేలు కంటే జ్ఞానవంతుడివి అన్నాడు. అంటే తూరు చాలా గర్విష్టిగా నేను దేవుణ్ణి అనుకునేటువంటి రీతిగా అది బ్రతుకుతుంది. అయితే దేవుని లేఖనాన్ని బట్టి తూరు కుమార్తె నైవేద్యము తీసుకొని వస్తుంది అంటే దేవుని యొక్క సన్నిధికి అంత గర్విష్టిగా ఉన్న, అంత వ్యాపారపు పరిస్థితులున్న తనని తాను తగ్గించుకుని దేవుని యొద్దకు వస్తున్నట్లుగా లేఖనాన్ని చూస్తాం. నిజమే, ప్రతి మోకాలు యేసు ప్రభు నామమున వంగాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఆయనే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే ప్రపంచానికి తీర్పు తీర్చే న్యాయాధిపతి. అందుకనే ఏ మనుషుడైనా దేవుని ఎదుట మోకరించాలి, ఏ మనుషుడైనా దేవుని యొద్దకు తప్పనిసరిగా రావాలి. వారు ఐశ్వర్యవంతులైన దేవుని దయ కొరకు వారు చూస్తున్నారు అంటాడు. నిజమే, ఐశ్వర్యవంతులైనా కూడా కొన్ని పరిస్థితులలో ఐశ్వర్యము ఒక మనిషికి అక్కరకు రాదు. ఐశ్వర్యము పేరుకి ఉన్నట్లుగా కనపడుతున్నా కొన్ని పర్యాయాలు అది మన ప్రాణాలను తీసేదిగా మారుతుంది. అందుకనే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని వాక్యం బోధిస్తుంది. అయితే ధనం అనేది కొన్ని పరిస్థితులలో మనకెంతో ఉపయోగకరమే. దానివల్ల ఎన్నో విషయాలు మనం చేయడానికి అవకాశం కలుగుతుంది. కానీ అది ఒక మనిషి ప్రాణాన్ని రక్షించలేదు. దేవుడు మాత్రమే ఒక మనిషి ప్రాణాన్ని రక్షించగలడు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త. అందుకనే దేవుని దయను ఐశ్వర్యవంతులైనా కూడా తప్పనిసరిగా వెతుకుతున్నారు. పరిశుద్ధ గ్రంథములో మనము కొంతమంది వ్యక్తులను చూస్తే వారెంతో ధనవంతులుగా, వారెంతో ఉన్నతమైన వారిగా ఉన్నప్పటికీ వారు దేవుని దయ కొరకు కనిపెట్టినట్లుగా మనము చూస్తాం. లూకా సువార్త 7వ అధ్యాయం మనము ధ్యానము చేస్తే అక్కడ కపెర్ణ పట్టణములో ఒక శతాధిపతి ఉన్నాడు. అతడు ధనవంతుడు, మంచి ఉద్యోగము కలిగిన వాడు. ఆ ఊరిలో ఉన్న యూదులందరికీ సమాజ మందిరాన్ని కట్టించినవాడు. అయితే తన ఇంటిలో తనకిష్టమైనటువంటి ఒక దాసుడు పక్షవాయువుతో పడి ఉన్నప్పుడు తన ఐశ్వర్యము ఆ వ్యక్తికి ఉపయోగపడలేదు. తన ఐశ్వర్యాన్ని బట్టి తన దాసుణ్ణి బాగు చేయించుకోలేకపోయాడు. అయితే దేవుని దయ కొరకు ఆ ఊరిలో ఉన్న పెద్దలను పిలిచి, మీరు నా పక్షముగా వెళ్ళి ఇదిగో ప్రార్థన చేయమని చెప్పండి అన్నప్పుడు యేసు ప్రభువారు ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళాడు. అనగా అతడు ఐశ్వర్యవంతుడైనా కూడా దేవుని దయ కొరకు అతడు కనిపెడుతూ ఉన్నాడు. ఈ రోజున ఒకవేళ మనం ఐశ్వర్యవంతులుగా ఉండవచ్చు, గొప్ప స్థితిమంతులుగా దేవుడు నిన్ను చేసి ఉండవచ్చు, కానీ దేవుని దయ లేకపోతే మనము బ్రతకలేం. ఆయన దీనదయాళుడు అని వాక్యం బోధిస్తుంది. ఆయన దయగలిగిన వాడై మనకి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, స్వస్థతను ఇస్తూ ఉన్నాడు. ఆయన కృప చూపకపోతే మన జీవితములో మనము ఈ పాటికి ఏమైపోదుమో కదా. దేవుని బిడ్డలుగా దేవుని దయను సంపాదించుకోవాలి. కానీ కొన్ని పర్యాయాలు మన గర్వాన్ని బట్టి, మన అతిశయాన్ని బట్టి, మన జీవపు డంభాన్ని బట్టి దేవుని యొద్దకు రాకోకుండా మనమేదో గొప్పవారం అన్నట్లుగా, దేవుడు నాకు అక్కరలేదు అన్నట్లుగా ప్రవర్తిస్తాం. సోదరుడా, సోదరి, నువ్వు ఎవరివైనా, ఏ స్థితిలో ఉన్న వ్యక్తివైనా దేవుని దయ లేకపోతే మన జీవితాలు నిత్య నరకమే.
ఆయన దయ మన జీవితాన్ని ఎంతగానో ఆశీర్వాదకరముగా చేస్తుంది. పాత నిబంధన గ్రంథములో నయమాను అనబడుతున్న ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా బల పరాక్రమ కలిగిన వాడు. అతడు సిరియా దేశానికి సైన్యాధిపతిగా పనిచేస్తున్నాడు. కానీ అతనికి కుష్ఠువ్యాధి ఉంది. తన యొక్క పదవిని బట్టి కానీ, తనకున్న గౌరవాన్ని బట్టి కానీ, తనకున్న సాంపద్యాన్ని బట్టి కానీ తన కుష్ఠువ్యాధిని బాగు చేసుకోలేకపోయాడు. తన ఇంటిలో పనిచేసే చిన్న ఇశ్రాయేలీల పిల్ల మా ఊరిలో ఉన్న ప్రవక్త దగ్గరకు, దైవజనుడి దగ్గరకు వెళితే బాగుపడతాడు అన్నప్పుడు ఆ యొక్క వ్యక్తి గర్వపడకుండా, నేను వెళ్ళడమేమిటి అని అనుకోకుండా, లేక దైవజనుడిని ఇక్కడికి రప్పిస్తాను అని అనుకోకుండా, తనని తాను తగ్గించుకొని దేవుని దయ కొరకు, స్వస్థత కొరకు అతడు వెళ్ళాడు. ప్రిలారా, దేవుని దయను వెతికే మనం తగ్గించుకోవడం నేర్చుకోవాలి. బైబిల్ సెలవిస్తుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని. మనం దేవుని యొద్దకు తగ్గించుకుని వస్తే ఖచ్చితముగా ఆయన మన దగ్గరకొచ్చి మనకున్న సమస్యల నుండి, మనకున్న బంధకాలలో నుండి మనల్ని ఆయన విడిపిస్తాడు. ఆయన విమోచన కలగచేయు దేవుడు. దేవుని యొద్ద మనకు విమోచన కలుగుతుంది. ఆయన దగ్గర రక్షణ ఉంది. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి తనని తాను రిక్తునిగా మార్చుకున్నటువంటి గొప్ప దేవుడు. ఆయన దయ ఆయుష్కాలమంతయు కూడా మనకు ఉంటుంది. దేవుని పిల్లలుగా మనం భూమి మీద బ్రతుకుతున్న ఈ బ్రతుకులు గర్వం అనేది ఉండకూడదు. కారణం, గర్వం అనేది నాశనానికి ముందు నడిచేటువంటిది. ఏ వ్యక్తి అయితే గర్వంగా నడుస్తాడో తన జీవితం నాశనమైపోతుంది. ఎంతోమంది గర్విష్ఠులను దేవుడు గడ్డిని మేపినట్లుగా లేఖనాలు మనము చూస్తున్నాం. ప్రియులారా, దేవుని యొద్ద మనల్ని మనం తగ్గించుకొని ఆయనకు కృతజ్ఞత అర్పణలు అర్పిస్తూ దేవుని దయ కొరకు మనము కనిపెట్టాలి. తూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వస్తుంది. జనులు ఐశ్వర్యవంతులైనా కూడా దేవుని దయను వారు వెతుకుతున్నారు. దేవుని బిడ్డలుగా దేవునికి చెల్లించవలసిన అర్పణలు అర్పిస్తూ ఆయన దయ కొరకై కనిపెడదాం. నిత్య కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయా సంకల్పమును బట్టి మమ్ములను ప్రేమించి ఈ దినమున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. విన్న మీ మాటలు మా హృదయములో ఫలింపు చేయండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.